బుల్లితెర నటి మంజుల నిరుపమ్ కొడుకు రిక్కీ ధోతి ఫంక్షన్ హైదరాబాద్లో ఎంతో ఘనంగా జరిగింది. కుటుంబ సభ్యుల అందరి నడుమ ఎంతో సాంప్రదాయంగా జరిగింది రిక్కీ ధోతి ఫంక్షన్. రిక్కీ పంచకట్టు వేడుక అంటూ తన కుటుంబ సభ్యులందరితో కలిసి ఎంజాయ్ చేస్తూ పూజలు చేస్తున్న కొన్ని అద్భుతమైన మెమరీస్ని మనందరితో పంచుకున్నారు మంజుల గారు. ఎంతో ట్రెడిషనల్గా జరిగిన రిక్కీ ధోతి వేడుకలోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరందరూ కూడా చూసేయండి. కొడుకు ధోతి ఫంక్షన్కి మ్యాచింగ్ మైసూర్ సిల్క్ శారీస్ వేసుకుని ఎంతో అందంగా రెడీ అయ్యి హడావిడి చేస్తూ కనిపించారు మంజుల నిరుపమ్ సిస్టర్స్. ఈ బ్యూటిఫుల్ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching.